ఆకాశరాజు వకుళమాతను సాగనంపి తన తమ్ముడైన తొండమానుని పిలిచి, సోదరా, మన గురువైన శుకమహర్షిని తీసుకుని రమ్ము. వారితో మన పద్మావతి దేవి వివాహం గురించి మాట్లాడాలని చెప్పాడు. తొండమానుడు వెంటనే వెళ్ళి శుకయోగిని వెంట తీసుకుని వచ్చాడు. ఆకాశరాజు శుకమహర్షిని పూజించి, మునీంద్ర, ఆదివార క్షేత్రం నందు నివసించు శ్రీనివాసునికి నా కుమార్తె పద్మావతి దేవి ఇచ్చి పెళ్లి చేయమని వకుళమాత వచ్చి కోరింది. ఇది వరలో జరిగిన నారద మహర్షి సంభాషణలు, వనంలో పద్మావతికి జరిగిన విషయములు, సోది సింగ్ చెప్పిన వాక్యములు, పద్మావతి అభిప్రాయములు శుకయోగికి వివరంగా తెలిపాడు. మీ అభిప్రాయం తెలుపమని శుకయోగిని కోరాడు. శుకయోగి, రాజేంద్ర, నీవు పుణ్యపురుషుడవు. శ్రీనివాసుడు సామాన్యుడు కాడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. నీకు అల్లుడవడం నీ జన్మ సార్థకమైనది. కావున ఆలస్యం చేయక శుభముహూర్తం నిర్ణయించి వివాహం జరిపించు అన్నాడు. శుకమహర్షి పలుకులు విన్న ఆకాశరాజు, ధరణీదేవి, పద్మావతిదేవి, తొండమానుడు, వసుధానుడు మహా ఆనందభరితులయ్యారు.